Hi friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఈరోజు మన ఛానల్ వచ్చేసి టేస్టీ టేస్టీ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరు తిన్నా ఫుల్ healthy recipe ఏంటో చెప్పేయాలా మరి? అదేనండి, నువ్వులు అండ్ పల్లీలు ఉండలు చేశాను నేను. దీనికి వచ్చేసి మనకి మూడంటే మూడు వస్తువులు ఇంట్లో ఉంటే సరిపోద్ది. హెల్దీ హెల్దీగా లడ్డూలు అయితే రెడీ అయిపోతాయి. చిన్నపిల్లలకైతే చాలా చాలా మంచిది. రోజుకు ఒకటి తినిపించినామంటే ఫుల్ హెల్దీ. సో ఇప్పుడు మనం లేట్ చేయకుండా ఈ laddu ఎలా చేయాలి, ఏంటి పళ్ళు laddu ఎలా చేయాలో ఏందో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం. ఓకేనా? ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం మరి లేట్ చేయకుండా.
పల్లీ laddu కోసం నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ పల్లీలు, నువ్వులు, బెల్లము. ఫస్ట్ పల్లీలు అయితే ఫ్రై చేసేసుకుందాం మనము. దానికోసం నేను స్టవ్ మీద ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను ఒక కప్పు పల్లీలు ఫ్రై చేసుకుంటున్నాను. ఈ పల్లీలు అనేది మనం స్టవ్ సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే లోపల నుంచి బాగా ఏగుతాయి. సో ఫస్ట్ మనము ఈ పల్లీలు అయితే బాగా ఫ్రై చేసేసుకుందాము. చూడండి, పల్లీలు అనేది మనకి బాగా ఫ్రై అయిపోయినాయి. ఎట్లా నలిపితే మనకి తొక్క అనేది ఊడిపోవాలి, అలా వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి సపరేట్గా ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాము. మనకి ఫస్ట్ మనకి ఇవి బాగా చల్లారిపోవాలి. ఈలోగా మనము నువ్వులు అనేది ఫ్రై చేసుకుందాము. నేను ఒక కప్పు పల్లీలకి అరకప్పు నువ్వులు అనేది తీసుకున్నాను. నువ్వులు నువ్వులు అనేది మనకి కొంచెం చిటపట్లాడితే సరిపోద్ది. తెల్ల నువ్వులు తీసుకుంటే బాగుంటుంది మనకి. సో ఇప్పుడు మనము నువ్వులు అనేది కూడా బాగా వేపేసుకుందాము. చూడండి, ఫైనల్లీ మనకు నువ్వులు కూడా బాగా వేగిపోయాయి కదా. ఇవి కూడా ఇప్పుడు సపరేట్గా తీసేసుకుందాము. మనకు నువ్వులు పల్లీలు రెడీ అయిపోయినాయి. పల్లీలు అనేది పొట్టు తీసేసుకుని శుభ్రం చేసుకుంటే సరిపోద్ది. ఇలా పొట్టు మొత్తం అన్నీ అక్కర్లేదు, అక్కడక్కడ ఉన్నా పర్వాలేదు. సో ఇట్లా పల్లీలు అనేది పొట్టు తీసేసుకోవాలి. ఇప్పుడు మనం పల్లీలు నువ్వులు ఈ రెండు కలిపి మిక్సీ పట్టుకుందాము. నేనైతే ఒక మిక్సీ గిన్నె తీసుకుని అందులో నువ్వులు అయితే వేసేసుకున్నాను. అలాగే పల్లీలు కూడా వేసేసుకుందాము. ఈ రెండు కలిపి మనకి మెత్తగా, మరీ మెత్తగా కాకుండా కొంచెం అక్కడక్కడ నువ్వులు పల్లీలు తగిలేటట్టు మిక్సీ పట్టుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ పట్టేసుకుందాము. సో ఇప్పుడు మనకి ఇట్లా మరీ మెత్తగా కాకుండా మధ్య మధ్యలో మనం తినేటప్పుడు నువ్వులు పల్లీలు తరిగితే సరిపోద్ది. ఇప్పుడు మనము నేను ఒక కప్పు పల్లీలకి ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. సో అది కూడా ఇప్పుడు నేను మిక్సీ గిన్నెలో వేసేసుకుని బాగా మరి అంత మనకి పల్లీ పౌడరు అలాగే బెల్లం కూడా అంత కలిసేటట్టు మిక్సీ పట్టేసుకుంటే సరిపోద్ది. మొత్తం మిక్సీ పట్టుకున్నామంటే మొత్తం అంతా బాగా కలిసిపోద్ది. చూడండి, ఇప్పుడు చూద్దాం. చూసారా, ఇట్లా కలిసిపోవాలి మనకి మొత్తం అంతా. మనం వేసిన త్రీ ఇంగ్రీడియంట్స్ కూడా బాగా ఇట్లా కలిసిపోతే, పల్లీలు నువ్వులు బెల్లం కలిసిపోతే సరిపోద్ది. ఇప్పుడు ప్లేట్లో తీసుకుందాము.
చూసారా, ఇలా ప్లేట్లో తీసుకోగానే మొత్తం ఒక్కసారి అక్కడక్కడ ఉండలు కడతా ఉంటుంది కదా, అవన్నీ నలిపేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఉండలు చేసుకుందాము. ఇందులో మనకి ఏం వేయవలసిన అవసరం లేదు, ఓన్లీ పల్లీలు, నువ్వులు, బెల్లం ఈ మూడు కరెక్ట్గా సరిపోతాయి మనకి. చూసారా, ఉండ అయితే బాగా అయిపోతుంది కదా. ఇప్పుడు మనం ఈ పిండి అంతా ఇప్పుడు ఉండలు అయితే చేసేసుకుందాం చక్కగా. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఉండలు అయితే చేసేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఉండలు చేసేస్తున్నాను దీన్ని. మరి మీ పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా మీడియంలో చేస్తున్నాను. మొత్తం మనం పట్టుకుని పిండినంతా మీకు ఉండలు చేసేసుకుంటే సరిపోద్ది. సో ఇట్లా ఎలా ఉండలు చేసుకుంటే సరిపోద్ది. చిన్న పిల్లలకైతే చిన్నవి అయితేనే వాళ్ళకి తినడానికి బాగుంటుంది కదా. సో చిన్న చిన్నవి చేసేసుకుంటే బాగుంటుంది. రోజుకు ఒక laddu ఇస్తే భలే ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. ప్లస్ వాళ్ళకి బయట తిండి కూడా కొంచెం తగ్గుతుంది. సో ఇలా ట్రై చేయండి. ట్రై చేసి రోజుకొక్కటి ఇవ్వండి, సరిపోద్ది. సో ఇప్పుడు మనం ఇదంతా కూడా ఇలా ఉండలు చేసేసుకుని పెట్టేసుకుంటే సరిపోద్ది. చూసారా, ఇలా చేసేసుకుంటే మనము ఉండలు అనేవి ఇలా చేసేసుకుంటే సరిపోద్ది. బాగా వస్తున్నాయి కదా. సో నేను ఒకసారి అదే అంటే మనం వేసిన బెల్లం అది కరెక్ట్గా సరిపోయిందో లేదో చెక్ చేసుకున్నాను. మనం వేసినవి త్రీ కూడా బాగా కరెక్ట్గా సరిపోయాయి. సో ఫైనల్లీ మనకి నువ్వులు పల్లి laddu అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, టెంప్టింగ్గా ఉందా? సో అస్సలు ఆలస్యం చేయొద్దు, మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసేయండి. మరి చాలా చాలా బాగుంటుంది. ఇట్లా ఆడపిల్లలు చిన్నపిల్లలు ఉంటారు కదా మన ఇంట్లో, ఆ పిల్లలకు కూడా చాలా హెల్త్కి చాలా మంచిది. సో ఎవరైనా చాలా సింపుల్గా చేసేసుకునే రెసిపీ. సో చూసారు కదా, చాలా చాలా బాగుంది. డెఫినెట్గా ట్రై చేయండి మరి. Bye bye. Try చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు, ఓకేనా? Thank you for watching.